3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇలా ఒక్కటంట లేదు, రెండంట లేదు, ఇదేమి చిత్రం, ఇదేమి కలిమాయని అనుకున్నారు. అరే రే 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 రే, ఎందుకు చిన్న వేణు బాబా అడగకుండా నా భార్య ఎంత బాధపడుతుందో. ఇప్పటికప్పటికన్నారయ్యా, తించినేమో తిరుపతి లడ్డు తీపేమో తెలుసునన్నారు, దిగుత బాయిలో తేందో తెలుసునన్నారు, మందలిచ్చి మాట్లాడితే ఆడిదాని మరో తెలుసునన్నారే అమ్మా. అరే రే మగవారు చిన్నదానా మాడయ్య పాడే బామ, మగవారు చిన్నదానా, మగవారు చిన్నదానా మాడే పాడే బామ, మగవారు చిన్నదానా. ఏడు కమలిని ఎందుకు ఆ కోలిని ఎందుకొరకు చిన్నోది బామ, కోలిని చీరాలు నీకు లేక చిన్నవోది బామ, చీరాలు నీకు లేక అని రైకాలు నీకు లేక, ఆ రైకాలు నీకు లేక రందిపోతివా బామ, రైకాలు నీకు లేక. ఎలాంటి మగవారైనా నిన్నేమో అటువంటి పని పాట పోయొచ్చే వరకు ఇంట్లో వారిని కిలకిల కిలకిల నవ్వుకుంటుంటే వాడిని చేసిన కట్టంత అడవిల్లే పోతే ఆట. ఇప్పటికప్పటికన్నారు మొగ మార్చిన ఆడిది మొగని కీడు అన్నారు. ఇల్లు చూడి ఇల్లు అల్లు చూడి ఇంటి లక్ష్మి పందిరి ఎప్పును అన్నారు. కడగల్ల ముఖం కడిగిన శృంగారమే, కడగకున్న శృంగారమే అన్నారు. మరి మనసుకి రంది దాకా రాదు, కట్టెకి పిప్పి దాకా రాదు బామా. పిప్పి తలిగిన కట్టె ఎట్లా ఖరాబ్ అవుతుందో రంది తలిగిన మనిషికి ఎట్లా ఖరాబ్ అయిపోతాడు. మనకు ధనం లేదా రాగో, ధనం లేదని రంది పెట్టుకున్నావా, డబ్బు లేదని రంది పెట్టుకున్నావా, ఎండి బంగారం లేదని రంది పెట్టుకున్నావా? ఏడు రాజ్యాలు ఎక్క గుర్రాలు కాశీదాకా భూములు కలిగి వైకుంఠం ఉన్నదమ్మా. చేసుకున్న భర్తను ఎంబడి ఉండంగానే బాబా నీకు వచ్చిన కష్టం నీకు వచ్చిన బాధ ఏంది బాబా? ఓ బాబా.
అప్పుడు భర్త మాట శివన పెట్టింది ఆ తల్లి శకుంతలదేవి.
ఓ నాదా, ఎందుకొరకు చిన్నవేనవంటే నాదా, భర్త అటువంటి భర్తతోటే భార్యకు సుఖము, భార్యతోటే భర్తకు సుఖం అన్నారయ్యా. మన గర్భస్థాన మనకిద్దరు కొడుకులున్నారే నాదా. మన గర్భస్థాన మనకిద్దరు కొడుకులు నాన్న. పెద్ద కొడుకు సూర్యసేనరాజు, పేట వంటి చిన్న కొడుకు చంద్రసేనరాజు. ఇద్దరు కొడుకులాని మన కొడుకులకు పెళ్లి ఎత్తే మనకిద్దరు కోడళ్ళు వచ్చనే నాదా. ఇద్దరు కొడుకులకు పెళ్లి ఎత్తరాదో, ఇద్దరు కోడళ్ళు వచ్చిర్రు నాదా. నాదా, కోటి వరాలు పోసిరా కోడళ్ళు బిడ్డ కాదు నాదో, లక్ష వరాలు పోసిరా అల్లునోడు కొడుకు కాడయ్యా. వచ్చిన ఇద్దరు కోడళ్లను బిడ్డలో అలా చూసుకుంటే కడుపులో పుట్టిన బిడ్డలు ఎందుకు అయితరే నాదా. నాదా, ఆగో సద్దుల బతుకమ్మ పండుగ 15 రోజులు ఉన్నదనంగా వాళ్ళ తల్లిదండ్రులు రావంగానే రాదో, అత్తమ్మ మామయ్యా మా తల్లిగారింటికి మేం పోతన్నామని ఆగో బట్టలు చదురుకొని తల్లిదండ్రితోటి పాటిగా వాళ్ళ అవ్వగారింటికి వెళ్ళిపోయిన్లు. కోడల్లారా, మేము ఆడపిల్లలు లేనోళ్ళం బిడ్డో, ఈ పండుగకు మా ఇంటికాడ ఉండుర్రి, మీకు దండం పెడతానని కోడళ్ళ గడ్డం తిరిగి ఎంత దండం పెట్టినా మన ఇంటికాడ మన కోడళ్ళు ఏ పండుగకు లేపాయిరి నాదా. అందుకని ప్రాణనాదా ఓ నాదా, అందుకని ప్రాణనాదా ఓ నాదా, మన ఇద్దరు కొడుకులతోడా ఓ నాదా, అమ్మాని పిలువ మనకు వాడవిల్లా, ఆడవిల్లాలు లేరే ఓ నాదా, మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదో, రేపు రేపాటికల్లా మన బిడ్డనే ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి అయితే అత్తగారి ఇంటికాడ మన బిడ్డ, నాదా బిడ్డ బతికినాడు ఓ నాదా. నాదా, మనకో బిడ్డుంటే ఆ బిడ్డను రేపటికల్లా ఏ ఊరికన్నా ఇచ్చి ఏ అయ్య చేతులను అన్న పెట్టి అయ్యా నా బిడ్డ పైన అని పిరగడు అక్షంతలు వేసి అత్తగారింటికి ఎల్లగొట్టిన నాడు ఆ బిడ్డ అత్తగారి ఇంటికాడ బతకంగా నాదో మన మోకాళ్ళ ముందడికాయి మొగు చేతులు వెనకకాయి గడాంచెల పడి మన ప్రాణం వెళ్ళిపోతున్నాదా. మన సావు మతలావు ఏడు ఉల్లవుతల ఉన్న బిడ్డ గేరు పాట అయినాడు. బిడ్డ సేలల్లా ఉన్నా, ఆ సేలల్లా ఉన్నా, సెలకల్లా ఉన్నా, చేతులున్న పాని బిడ్డ చేతులుడిసి పెట్టి కొడలాడా వారేసి కొంకాడా వారేసి బిడ్డ గిదా గీదా బిడ్డ
చేలల్లా ఉన్నా, చేతల్లా ఉన్నా, చేతల్లా ఉన్నా, చేతులు నా పని చేతులు పెట్టి కొడలాడవారేసి కొంకడ వారేసి గిరా బిడ్డ ఆ ఇంటికి అత్తది నాదో.
ఇంటికి అత్తది నాదో నాదా.
మామా
గిద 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 ఇంటి గురికి వచ్చి ఆడవిల్ల చేతుల 10 రూపాయలు లేకపోతే దబదబ పక్కింటి కురికి పక్కింటికి పోయి పక్కింటి ఎవరు అవ్వా నా అవ్వయ్య కాలం వేసిల్లాడా రేపు కూలిగైకిలు వేసి నీ అప్పు తీర్పుకుంటానని 100 రూపాయల పడుకోని బిడ్డ నా అవ్వరవే అవ్వో నానరా అని తలుపు తాళా వనక ఏడవాడాలెల్లా బిడ్డ ఏడుసుకుంటా బిడ్డు
అవరవేవో తలుపుతాల వరకు ఏడువాడాలల్లా ఏడుకుంటా బిడ్డు.
ఏడవాడల పొన్ను ఏడుసుకుంటా వచ్చి మనం ఎంత పొడుగుతా ఉన్నామో గంత పొడుగుతా మన బిడ్డ మన మీద పడి తలాపున కూర్చుండి అవ్వా నాయనా మీరే లోకం పోతిరే బాపు అని ఒక్కొక్క మాట అల్లించుకుంటా ఆడు విల్లలేడతారయ్యా. నీ బిడ్డ నచ్చిన అమ్మా, బిడ్డ నచ్చిన బాబు నాతోటి అవ్వో ఒక్క మాట మీరు మాట్లాడతారా అవ్వా, ఒక్క మాట మాట్లాడతారా నాయనా అని మన మీద వాడి కోడి కదా పెంట తవ్వు కోడి గింజలేరక బుక్కినట్టు ఒక్కొక్క మాట
బిడ్డ నచ్చిన అమ్మ, బిడ్డ నచ్చిన బాబు, నాతోటి అవ్వు, ఒక మాట మీరు మాట్లాడరావు. ఒక్కొక్క మాట
అల్లిచ్చుకుంటా ఆడవిల్లాలు ఎడితే ఆడవిల్లల కన్నీళ్ళు మన ఎద మీద పడితే సచ్చినా మన జీవి సరగమందు నాదా నాదా గాబాకి నాదా మనకు లేకపాయే నాదా ఆడవిల్లాలు ఎడితే అందరు ఎడతారు నాదో ఆడవిల్లలతోనే బలగమంటారు నాదా నాదా ఆడవిల్లలతోనే రాకడా పోకాడా రాయబారం అంటారు.
అల్లి తూకుంటా ఆడవిల్లాలెత్తే ఆడవిల్లల కన్యలు ఎలా మీద పడితే సచిన మనదీవి సరిగా బాబాకి మనకు లేకపోయే అడవిల్లాలెత్తే అందరెత్తరున్నారు అడవిల్లలతోనే అరే బలగమంటారు అడవిల్లలతోనే రాకట పోకట రాయబారం అంటారు.
నాదా
బామా శకుంతలదేవి.
ఆడపిల్లలు మన మీద వాడి అమ్మా నా గీ పండుగ గీ సీర కొన్నవే, గా పండుగ గా గాజులు కొన్నవు, గీ సొమ్ము ఎంచినవని ఆడపిల్లలకు అటువంటి అవేదన ఎక్కువ. ఆడపిల్లల దుఃఖము కుతుకల వంటి మొగోళ్ళ దుఃఖము మొకాళ్ళ మంటయ్యా. ఆడపిల్లలు ఏడుత లోకులు ఏడుతారు అంటారే నాదో నాదా. తల్లిదండ్రి ప్రాణం పోతే నాదో ఎంతటి మొగోనికైనా ఎంత దుఃఖం వచ్చినా నాదా రెండు గళ్ళ సందిన తలపెట్టుకోని నాలుగీతలకి తడగని మొగోడు గొల్లెత్తి ఎడవాడయ్యా. నాదాయి వల్ల రామయ్య పల్లె గ్రామముల నాదో
జట్టి మల్లయ్య
జట్టివారి ఇళ్ళల్లా ఆత్మగల్ల జట్టు మల్లయ్య ప్రాణం పోవంగా ఎవ్వలాది కచ్చే
భార్య ఓదమ్మ
ఎవరాది కట్టే భార్యాది
భార్యాది కచ్చేనా
ఓదమ్మ
కట్టే భార్య ఓలవ్వో నీ భర్తను
భార్య ఓదమ్మా నీ భర్తను పోతానా
ఇద్దరు కొడుకులు
వదనా బాకిలి నీనాది ఆడపిల్లలు లేకున్నా ఇద్దరు కొడుకులాని
నా బాగి తీరినాది. ఆడపిల్లలు లేకున్నా ఇద్దరు కొడుకులాది వాళ్ళ చిన్న పిల్లల కాడికి వెళ్ళి బామా ఓదమ్మో నా కొడుకులు పేరుకు రావని నా కొడుకులు కీర్తికి రావన్నని నేనైన కట్టము కాని కట్టము వేసి నా ప్రాణములు మంచుకున్నప్పుడు నా కొడుకులు పేరుకు రావాలి, నా కొడుకులు కీర్తికి రావాలి, వాళ్ళు పేరుకు తెచ్చినోన్ని కావన్నారు బామా. నేను అయిన కష్టం వేసి కాని కష్టం వేసి మిమ్మల్ని చదువుకున్నా నా అయ్యో కొడుకుల్లారా నేను వెళ్ళిపోతానా.
ఆయన కష్టం చేసి కాని కష్టం చేసి మిమ్మల్ని చదువుకున్నా అయ్య కొడుకుల్లారా నేను వెళ్ళిపోతాను.
కొడుకు సురేష్,
కొడుకరా సురేషు,
కొడుకరా సూరేసు,
నరేష్,
కొడుకరా నరేషు, నా పెద్ద కొడుక సురేషు,
కొడుకరా నారేసు, పెద్ద కొడుక సూరేసు,
కోడలు అనుష,
బాపు నువ్వు పోతానా
నీ బాబు నువ్వు పోతాను
కోడలు అనుష.
అవ్వ భైరవు కొడుక
అమ్మ బైలం కొడుక
మిమ్మల్ని కన్న మీ తల్లిరా నాయనా, మీ అమ్మని మీ చేతిలో పెట్టిపోతున్నారే కొడుకు, మీ అవ్వ బిడ్డలు లేదురా కొడుకులాలా. మీరు ఏదన్నా మాట అంటే నాకు ఓడి పిల్లలు లేరు, నాకు నా భర్తలు ఏడు, నా కొడుకులకి మాట అన్నారని రే కొడుకు.
మీ అమ్మ చెట్టు గెడుతుంది గుట్ట గెడుతుంది రా సురేషు. నా కొడుకా సురేషు, నా కొడుకా నరేషు,
కోడలు అనుష.
మీరు మీ అమ్మనే మాట అనుకుంటునే కొడుకు. నా కోడలా అనుషమ్మ, మీ అత్తమ్మ పైనవే, అత్తమ్మ పైలవు ఆకటల్ల పొద్దుకో మీరు అన్న ఉదీనంగా కోడలా అనుష దగ్గరికి పిలిచి తినేది పెట్టు,
అత్తమ్మ పైలవే, అత్తమ్మ పైలవు, ఆకటల్ల పొద్దుకో నవ్వుదీనంగా కోడల అనుజు దగ్గరికి పిలిచి తీరేది పెట్టు
తాగేది వైరి.
తాగేది పోయిరి.
ఓ కోడలా అనుషమ్మ, మేము ఆడపిల్లలు లేని వాళ్ళమే అమ్మా, బిడ్డమైన నువ్వేనే అనుషమ్మా. మీ అత్తమ్మని కడుపులో పుట్టిన బిడ్డలు చూసుకో, మీరు దూరం కొట్ట గుర్రు తూసరియ గుర్రే అమ్మా. నా పెద్ద కొడుకా సురేషు, నీ తమ్ముడు పైలవురా, నేను నా నాటోలే తమ్ముడు నేను
పెద్ద కొడుక సురేషు, తమ్ముడు బయలవురా, నేను నానాడోలే తమ్ము నేను
కడుపులో పుట్టిన కొడుకోలే, నువ్వు వరుసకోరా కొడుకో,
కడుపు కొడుకు అరుచుకోరా కొడుకు.
ఇంటికి పెద్ద కొడుకవురా సురేషు. మీ తమ్ముడి పెళ్లి అయ్యిరా కొడుకో, నువ్వు తండ్రిగా తండ్రి వినా సురేషు. మీ తమ్ముడు నరేష్ ఉంటాడు రా రాయిరే, ఇంటికి తండ్రి అనగా తండ్రి వాళ్ళరా కొడుకో, మీ తమ్ముడికి పిరికి నక్షత్రలయ్యిరా సురేషు. మీ తమ్ముడికి పెళ్లి అయ్యిరా కొడుకే, మీ తమ్ముణ్ణి కాదనకు రా కొడుకు, మీ అమ్మని కాదనబోకు నాయనా. నేను కోడిగుడ్డు తిరిగాని కోడిగొల్లా కులములా నేనెళ్ళిపోతానా చెట్టివారి ఇళ్ళల్లా అందరిట్లా నేను ఎడవాసి పోతాన్నా.
కోడి గుడ్డు తిరగని కోడి గొల్ల కులములా నేను పోతాను చెట్టివారి ఇళ్ళల్లా అందరిట్లా నేను ఎడవాసి పోతాను.
ఓ కొడుకులారా,
అరే రే రే.
మీ అవ్వ పైలవరా కొడుకో, మీ అవ్వనేదన్న మాట అంటే చెట్టు కెడుతుంది గుట్ట కెడుతుంది కొడుకా. మీ కడుపులో పుట్టిన బిడ్డలు ఎక్కువ రాలే, మీ అవ్వ తక్కువ రాలేదు. మీరు చిన్న పిల్లలు నాడు నా కొడుకులు పేరుకు రావన్నాని మేమైనా కష్టం కాని కష్టం వేసి ఇప్పుడు ఉపాసం వండుకొని ఓ పూట తిని ఓ పూట అటువంటి అన్నం తిని రా నాయనా.
కొడుక మిమ్మల్ని చదువుకున్నావో మీకంటే ముందు మీకు అక్కలన్నా లేరు, ఎనక సీరి పుట్టినా మీకు చెల్లెళ్ళు లేరు.
మిమ్మల్ని ఆదుకున్నావు, మీకంటే ముందు అక్కలన్నా లేరు, ఎనక తీరి పుట్టినా చెల్లెళ్ళు లేరు, అయ్య కొడుకుల్లారా.
అయ్యో కొడుకుల్లారా, నేను అనుకున్నారా కొడుకు, నా కాలు చేతులు ఉడికి అటువంటిదా నేను కుక్కిల పడ్డనాడు. నా కొడుకులు నన్ను అరుచుకుంటారు, నా కోడళ్ళు అరుచుకుంటారు, ఇక నాకేం పని వరకున్నా కొడుకా. ఆ పపగారి పరమాత్ముడు నన్నిచ్చిన దేవుడు నాకాకు ఇంపిండు కొడుకో. నా ఇసుకీత గాడికే ఉన్నది కొడుక, ఇక నాకు పోరుతవ్వ దొరికింది నాయన. ఓ నానా మల్లయ్యా, ఆ మందు డబ్బ పాడబడనే బాపు, ఆ మందు డబ్బ నీ చేతుల పట్టుకో అంగనాయనో. నీ ఇద్దరు కొడుకులు నీ కాదికి రాలేదానే బాపు, మా అమ్మ నీ కాదికి రేలు రాలేదా నాయనో. నా కొడుకులున్నారు, నాకెందుకు గీ మందు డబ్బు అనుకోలేదా బాపు. నీ అక్క ఎల్లాలు నీ కాదికి రాలేదా నాయనా. నీ మేనగోడళ్ళు నీ కొడుకులు తలంత బలగం నీ కాదికి రాలేదా నాయనా. నువ్వు ముసలోనివి కాకపోతే బాపు, నువ్వు వీడిగా నీడులా ఇంత చిన్న వయసులో నాయనో నీ కాకు ఇంపిండా దేవుడు. తలంత బలగం నిన్ను చూడ చిరునాయనా. నువ్వు ఎవరికేమో చెప్పినావేవో నాయనా,
ఎవరికేమి చెప్పినావే ఓ నాయను,
నువ్వు ఏ లోకం వెళ్ళిపోతివి ఓ బాపు.
నువ్వు ఏ లోకం వెళ్ళిపోతే ఓ బాబు.
బాపు నువ్వే లోకం పోతివని ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు సురేషు, చిన్న కొడుకు నరేషు. మా బాబు ప్రాణం పోయింది, అందరికడ వాచి ఏ లోకం వెళ్ళిపోయిండని బిడ్డలు లేకున్న ఇద్దరు కొడుకులే ఆడవిల్లల తీరు. తండ్రి ఎదవీన వాడి కన్నీళ్ళు తీసి అగిగుండ బట్టి ముందు నడిచి పెద్ద కొడుకు సురేషు, చిన్న కొడుకు వెనక నరేషు ధర్మంగా దానం వేసుకున్నారయ్యా. పెద్ద కొడుకు పెళ్లి చేస్తే కోడలు అనూషవ్వా, ఓ మామయ్య నువ్వు మా ఇంటికి పెద్ద దిక్కు, నువ్వు వెళ్ళిపోతున్నావని బిడ్డల్ల బిడ్డల ఓ అని వర్ర సాకుంటెనకపోయి తన భార్య ఓదవ్వ ధర్మంగా దానం వేసుకున్నారు. గట్ల రేపటి కల్లా మన ప్రాణం పోతే ఏడు సేటి బిడ్డ మనకు ఆడవిల్లలు
రేపు రేపటికల్లా మన ప్రాణం పోతే ఏడు సెటి బిడ్డ ఆడపిల్లలు లేరు, ఇద్దరు కొడుకులు లేదు.
మనకు ఇద్దరు కొడుకులు నాదా, ఇద్దరు కొడుకులతో అమ్మని పిలవాడి వెళ్ళలేదు నాదా. పండుగ అల్ల పండుగ రాఖీ పండుగ నాడు మన ఇద్దరు కొడుకుల చేతికి రాఖీడి కట్టే చెల్లెలేకపోయానయ్యా. ఇయ్య బిడ్డలు కావాలి నాదా ఓ నాదా,
బిడ్డలు కావాలి
మనకు బిడ్డలు కావాలి నాదా ఓ నాదా.
మనకు బిడ్డలు కావాలి నాదా ఓ నాదా.
అరే రే, ఎందుకొరకు చిన్నవేని వే బామాని ఒక్క మాట అడిగినందుకు నీ కడుపులున్న సుదంత నా కాళ్ళ కాడ ఒలక పోసినవా బామా? ఇన్ని రోజుల బట్టి నేను అనుకున్నానమ్మా, కుండల్లో ఉండే ఆడదానికి ఏమి రందిరా, సోడు తెచ్చేదా, తవ్వెడు తెచ్చేదా, ఐదు తెచ్చేదా, 10 తెచ్చేదా, దానికి ఏమి రంది, తెత్త తింటది, సత్యం ఉండబోతుంది అనుకున్నా. ఆడదానికి గిన్నె లక్షలు ఉంటాయి, గిన్నె గింత బాధ ఉంటది ఆడదాని కడుపులని నాకు తెలవక బాయనే బాము. ఓ బామా, ఓ బామా, కొడుకులు లేనోళ్ళ సావు కోది సావు అన్నారు, బిడ్డ పాపలు లేనోళ్ళ సావు అనాది సావు అన్నారు. మరి కొడుకులు లేని వాళ్ళు కోతి దత్తే గోడవతల వారేయమన్నట్టు, మరి బిడ్డ పాప లేనోళ్ళ సావంటే కోడి దచ్చిందిరా అంట పెంట వీణ వారయ్యో అంటారు. గట్ల మన సావు కావద్దంటివా నా బామా? తల్లి గర్భాన నలుగురు కొడుకులున్నా 10 మంది కొడుకులున్నా చచ్చిపోయినా ఏ చచ్చిపోయినా ఆడగొడు ఆడగొడు కూర్చుంటాడు, చేతుల కట్టె పుల్లలు పట్టుకుంటాడు, నాలుగు ఈతలు గీస్తాడు. కానీ ఊహని గొల్లెత్తే ఏడువారు. అదే కడుపులో పుట్టిన బిడ్డ అయితే గీనాడుకి ఈ చీర కొన్నావు, కానాడు ఆ సొమ్ము చేసినావు నాయన, ఉప్పు తోడు 9 పంపినవు, పప్పు తోడు 10 పంపినవు, సాట ముల్లెలు కట్టి సాగదోలేవా అని ఆడవీళ్ళు ఎడితే మనల్ని చూడవచ్చిన ప్రజలు లోకం ఏడతారంటివా బామా? బిడ్డారో బిడ్డలంట, బిడ్డారో బిడ్డలంట బాధపడతా ఉన్నవా? ఆ బామరావు చేకుంతలే.